ఫస్ట్ క్లాస్ సీట్స్ బెడ్స్ లా ఉంటాయి ఆలోచించు మరి అసలు ఆ క్షణం గురించి నేను ఆలోచించని క్షణమే లేదు ఆ బెడ్స్ లాంటి సీట్స్ మీద నవ్వు నేను అబ్బా తలుచుకుంటే నా ఒళ్ళంతా వేడెక్కిపోతుంది ఏంటండి కావాలంటే ఒక్కసారి టచ్ చేసి చూడు ఇప్పుడా ఇప్పుడే టచ్ తో ఆగలేనేమో అయితే మానే

అయితే ఏమి ఇష్టం నీకు చాక్లెట్ ఇదిగో తీసుకో ఇంకోటి ఇస్తారా అంకుల్ మా తాతయ్య కూడా ఇవ్వాలి అవునవును మర్చిపోయాను ఇదిగో థ్యాంక్ యూ ఇంతకీ మీ తాతయ్య ఎక్కడ ఉన్నారు బయటే కూర్చున్నారు సార్ అయితే వెళ్ళి మీ తాతయ్య తోడుకో సార్ థ్యాంక్ యూ మీకు మీ బాబు గురించి చెప్పే ముందు నేను ఈ మధ్య డీల్ చేసిన ఒక కేసు గురించి మీకు చెప్పాలి ఈ అమ్మాయి పేరు కల్పన ఇప్పుడు పద్దెనిమిదేళ్లు తనకు పదేళ్ల వయసులో నా దగ్గరికి తీసుకొచ్చారు రాయడానికి చదవడానికి బాగా ఇబ్బంది పడేది టెన్త్ స్టాండర్డ్ మూడు సార్లు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయింది తనకి చదువు రాదనే డిప్రెషన్ తో ఆత్మహత్య కూడా ట్రై చేసింది అలాంటి అమ్మాయి సడన్ గా ఒక రోజు పుస్తకాలు తీసుకుని రూమ్ లోకి వెళ్లి గంటల గంటలు చదవడం స్టార్ట్ చేసింది టెన్త్ స్టాండర్డ్ నైన్టీ సిక్స్ పర్సెంట్ తో పాస్ అయింది ఎలాగమ్మా అని అడిగితే వాళ్ల నాన్నగారు రోజు వచ్చి చదువు చెప్పి హెల్ప్ చేశారంది నిజానికి ఈ అమ్మాయి నాన్నగారు తను పుట్టక ముందే చనిపోయారు చదువు దారిలో పడ్డాక కల్పనకి వాళ్ళ నాన్నగారు కనబడడం మానేశారు ఈ కేసు గురించి మాకు చెప్తాను చెప్తా ఇది కల్పన చిన్నప్పుడు తీసిన ఎక్స్ ఇది వికీ ఎక్స్ ఈ రెండిట్లోనూ ఈ చిన్న బ్లాక్ స్పాట్ చూసారా దీన్ని యాంటీరియర్ ఫాంటనల్ అంటారు పుట్టుకతో చిన్నపిల్లలందరికీ తల మీద ఉండే మెతక భాగం రెండేళ్లకి నైన్టీ ఎయిట్ పర్సెంట్ దాకా క్లోజ్ అయ్యి ఒక ఆరేళ్ళకి కంప్లీట్ గా గట్టిపడిపోతుంది కానీ బిక్కీకి ఏడేళ్లు వచ్చినా ఇది ఇంకా క్లోజ్ అవ్వలేదు వేల సంవత్సరాలుగా హిందువులు బౌద్ధులు ఈ మెతక భాగం కింద సహస్రాల చక్రం ఉంటుందని నమ్ముతారు బాడీలో ఉండే అన్ని చక్రాలలో మానసిక ఎదుగుదలకు కావాల్సిన అతి ముఖ్యమైన చక్రం ఈ చక్రాన్ని ఒక స్పిరిచువల్ గేట్వే అని కూడా అంటారు మెడికల్ సైన్స్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేసింది సైన్స్ చెప్పేదాన్ని వేదాంతం చెప్పేదాన్ని కలిపి సింపుల్ గా చెప్పాలంటే పసిపిల్లలకు కొంత ఏజ్ వచ్చే వరకు మనకు కనబడని అంతు పట్టని ఆత్మల ప్రపంచంతో ఒక ఆధ్యాత్మిక అదే ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఉంటుంది అంటే వాళ్ళకి ఆత్మలు వాళ్ళకి ఆత్మలు కనబడొచ్చు వాళ్ళు ఆత్మలతో మాట్లాడచ్చు ఆత్మలు చెప్పే వినొచ్చు కల్పనికి ఎప్పుడైతే గట్టి పడిందో తనకి వాళ్ళ నాన్నగారు కనబడ్డం మానేశారు విక్కీ విషయంలో కూడా అలాగే జరగచ్చు అనుకుంటున్నాను ఏంటి నమ్మలేకపోతున్నారా సబ్జెక్ట్ చాలా ఉంది ఉంది సారీ నో కొంచెం సార్ మనకు అర్థం కాని చాలా విషయాలు కొంచెం నమ్మలేనట్టుగానే ఉంటాయి దయ్యాలను చూసినప్పుడు కుక్కలు మురుగుతాయంటారు సునామీలు భూకంపాలు వచ్చేటప్పుడు జంతువులకి పక్షులకి ముందే తెలుస్తాయంటారు వాటికి మనకి తెలియని ఏదో ఒక సెన్స్ ఉంది అలాగే చిన్నపిల్లలు కూడా వాళ్ల ప్రపంచం గురించి మనకు చాలా తక్కువ తెలుసు కొన్ని బ్లైండ్ గా నమ్మాలంటే విక్కీకి వాళ్ళ తాతగారు నిజంగా కనబడుతున్నారా లేక అలానే ఊహించుకుంటున్నాడా అనేది మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది అదే నిజమైతే వాళ్ల తాతగారు తనకోసం కోసం ఎందుకు వచ్చారో ఏదో ఒక రోజు విక్కీ మనకు చెప్తాడు ఒకవేళ విక్కీ వాళ్ళ తాతగారిని ఇమాజిన్ చేసుకుంటుంటే చేసుకోనివ్వండి ఇట్స్ హెల్దీ తనకి పాలు పెరుగు ఇష్టం లేదు కాబట్టి కాల్షియం సప్లిమెంట్ ఏదైనా ఇవ్వండి ఇది త్వరగా గట్టిపట్టడానికి హెల్ప్ అవుతుంది మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ అబ్బాయికి బాగా దగ్గర అవడానికి ట్రై చేయండి తనతో హోంవర్క్ చేయించండి ఆడుకోండి బయటికి వెళ్ళండి రోజుకు ఒక్కసారైనా కలిసి భోజన చేయండి విక్కీలో చాలా మార్పు చూస్తారు చాలా బాగుంది తీసుకో అయితే నేను తినేస్తా విక్కీ టు మీ కేర్ఫుల్లీ ఇక నుంచి అన్ని ఆటలు మన ఇద్దరమే ఆడుకుందాం ఆ నీకెప్పుడు ఆడుకోవనిపించిన నన్ను పిలు నేను వచ్చి నీతో ఆడతాను తాతతో గానీ రాజుతో గాని మానేయాలి అర్థమైందా తాత చచ్చిపోయాడు ఈ లోకల్లో లేడు నువ్వు పుట్టక ముందే చచ్చిపోయాడు అర్థమైందా

మైల్ హై క్లబ్ లో మెంబర్స్ అవబోతున్నాం మైల్ హై క్లబ్ బా ఏంటిది మన ఫస్ట్ నైట్ భూమికి 10 కిలోమీటర్ల పైన ఒక ఫ్లైట్ ఫస్ట్ క్లాస్ క్యాబిన్ లో జరగబోతుంది అలా ఆకాశంలో శోభనం చేసుకున్న వాళ్ళందరూ కలిసి క్లబ్ పెట్టుకున్నారు సో మనకు కూడా క్లబ్ లో మెంబర్‌షిప్ వస్తుంది నాకేం అక్కర్లేదులే ఆ క్లబ్ లో మెంబర్‌షిప్ కానీ నాకు కావాలి అసలు ఎంత మంది కోసం చెప్పిన ఆపర్చునిటీ మొదటి రాత్రి మొదటిసారి భూమికి 36000 ఫీట్ పైన ఓకే దుప్పట్లు ఇద్దరం ఛీ కంపు హే దుప్పటా నేనా అది కాదు ఇంట్లో మళ్ళీ ఆ మందు కంపు వస్తుంది అసలు మా ఎవరికి రాని కంపు నీకెలా వస్తుంది ఓహ్ మర్చిపోయాను నీ చాలా సెన్స్టివ్ ముక్కు కదా చాలా ఆపు తొందరగా బయలుదేరు హర్ష ఫ్లైట్ నైట్ లెవెన్ థర్టీకి రా యూ లకి రా డౌట్లు ఏమన్నా వస్తే ఫోన్ చెయ్యి ఏం డౌట్లు హర్ష హర్ష సార్ కొంప మునిగింది అండర్స్టాండ్ సార్ ఇట్స్ మై ఫ్లైట్ టికెట్స్ హోటల్ ఆల్రెడీ పే చేసేసాను ఇప్పుడు లాస్ట్ క్యాన్సిలేషన్ అంటే మొత్తం పోతుంది నువ్వు ఇప్పుడు బెంగళూరు వెళ్ళకపోతే మన వస్తుంది అలా కాదు కాదు సార్ హర్ష ప్లీజ్ టు అండర్స్టాండ్ కంప్యూటర్ మొత్తం మొత్తం మెయిన్ అయిపోయింది బీపీ ఆపరేషన్స్ షట్ డౌన్ అయిపోయాయి నువ్వు బెంగళూరు వెళ్ళాలంటే తప్పదు మార్నింగ్ ఫస్ట్ ప్లేట్ లో తిరిగి వచ్చేది కానీ నీ హనీన్ కి రేపు వెళ్ళు కావాలంటే ఖర్చులన్నీ కంపెనీ సార్ సార్ ఐ కాంటూ లేదు లేదు గీంటూ నువ్వు వెళ్ళకపోతే నా ఉద్యోగం కాదు నీ ఉద్యోగం కూడా పడుతుంది

ఏమైంది బెంగళూరు సర్వర్స్ అన్ని డౌన్ అట సో నన్ను నచ్చినట్టుగా అక్కడికి వెళ్ళమంటున్నారు ఎప్పుడు ఇంకో టూ అవర్స్ లో ఫ్లైట్ ఉంది ఇంటికి వచ్చే టైం కూడా లేదు ఎప్పుడు వస్తావు మార్నింగ్ ఫ్లైట్ లో వచ్చేస్తాను మరి మన టికెట్స్ ఆ రీషెడ్యూల్ చేస్తాను రేపు ప్యారిస్ ఫ్లైట్ లేదు ఎల్లుండి ఉంది అబ్బా ఆ మైల్ హై క్లబ్ లో ఈ రాత్రికి మెంబర్ నైపోవచ్చని ఎంత ఎక్స్పెక్ట్ చేశానో తెలుసా హే డోంట్ వరీ స్వీటీ ఏముంది ఎల్లుండి నైట్ మెంబర్స్ అవుదాం ఇవాళ నీ నీకోసం నీ ఫేవరెట్ కలర్ బ్లాక్ వేసుకున్నాను తెలుసా ఏ అసలు చిరాగ్గా ఉన్నాను ఇంకా ఉడికించు ఓకే బేబీ ఐ హావ్ టు గో సారీ ఒక్కదాన్ని వదిలేసి వెళ్తున్నాను తొందరగా వచ్చే నువ్వు మార్నింగ్ లేచేసరికి వచ్చేస్తాను ఓకే లవ్ యూ లవ్ యూ బాయ్